హలో అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Ismart geetha73. So friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా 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 బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. అయితే ఇదైతే ఒక 1 మంత్ బ్యాక్ తీసిన వీడియో అనమాట. ఒక పెద్ద లాంగ్ వీడియో తీశాను. దేనికి తీశాను, ఏం తీశాను అనేది నిదానంగా చెప్తాను, ఆగండి. చాలా డేస్ తర్వాత లాంగ్ వీడియో పోస్ట్ చేస్తున్నాను కదా, వాయిస్ కూడా కొంచెం మీకు అటు ఇటుగా వస్తుంది, అడ్జస్ట్ అవ్వండి అబ్బా. మాకు గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చిన సొంత ఇల్లు వాటి కోసం వెళ్తున్నామండి. ఆల్రెడీ మీకు ఇంతకు ముందు వీడియోలో కూడా చెప్పున్నాను. అయితే ఒక షార్ట్ వీడియో పెట్టాను. ఆ వీడియో చాలా బాగా వైరల్ అయింది, ఇన్స్టాగ్రామ్ లో కావచ్చు, యూట్యూబ్ లో కావచ్చు. అప్పుడు నన్ను చాలా మంది అడిగారు, అక్క క్లారిటీగా పెట్టండి, ఒక్కసారైనా హోమ్ టూర్ చేయండి, ఎంటీ హోమ్ టూర్, మంచి హోమ్ టూర్ అని అడిగారండి. అయితే నేను అప్పటి నుంచి అసలు కుదరలేదు, ఎందుకంటే మా ఇంటి దగ్గర నుంచి ఇంచుమించు చాలా దూరం అనమాట. నేను ఒక్కదాన్నే వెళ్ళలేను. మా ఆయన ఎప్పుడు వస్తే అప్పుడు మా ఆయన నేను కలిసి వెళ్ళాలి. ఒక్కరైతే అసలు వెళ్ళలేము, ఖచ్చితంగా ఇద్దరు తోడు చేసుకొని వెళ్ళాలి. ఇంకా అలా కుదరలేదన్నమాట. ఈ రోజు అయితే మొత్తానికి మా సొంత ఇంటికి అయితే వెళ్తున్నామండి. మేము వెళ్ళే వాళ్ళం కాదు, కానీ మాకు కాల్ చేశారు. ఎందుకంటే కనుక ట్యాప్స్ ఇంకా కరెంటు అవన్నీ మనం ఏమంటారు చూసుకోవాలి అని చెప్పాను అనేసి వాళ్ళు కాల్ చేశారనమాట. మీరు ఇంటి సొంత ఇల్లు కాదా లేకపోతే ఇంకెవరన్నా తీసుకోన్నారా అని చెప్పని కొన్ని డౌట్స్ ఉన్నాయన్నమాట. సో దానికనేసి నేను మా ఆయన వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళిన దాకా తెలీదు, కానీ మా ఇంటి దగ్గర నుంచే కరెక్ట్ గా చెప్తున్నా. అక్కడికి ఎంత దూరం ఉంటదంటే ఒక 1 అవర్ జర్నీ ఉంటదిలేండి ఇంచుమించు. అయితే మేము చిన్నగా వెళ్ళాము, ఆగుతూ ఆగుతూ వెళ్ళాము. ఎండ బాగా ఎక్కువగా కొడుతుంది. ఇల్లు వచ్చింది ఎక్కడంటే నెల్లూరు జిల్లా అండి, కొండ్లపూడి అన్నమాట. ఇది బుచ్చికి వెళ్ళే రూట్ లో ఉంటది. అంటే మా అత్తమ్మ ఊరికి వెళ్ళే రూట్ లో దగ్గర అనమాట. మా అత్తమ్మ ఊరికి ఇక్కడ మాకు ఇచ్చిన ఇల్లు దగ్గరికి అయితే చాలా దగ్గర అనమాట. అయితే నేను మా ఆయన వెళ్తున్నాం కదా, సో పెట్రోల్ అయితే లేదు, పెట్రోల్ పట్టించుకున్నాము. ఇక్కడ వ్యూ అంతా చాలా బాగుంటది, పచ్చని పొలాలు, పక్కనే అయితే గట్లు, ఇంకా పక్కనే చెరువు, ఇవన్నీ చూపించాను కదా. నెల్లూరు బ్యారేజ్ అదంతా చూపించాను కదా. నిజంగా చెప్తున్నా, చాలా అంటే చాలా బాగుంటది మా నెల్లూరు. మీరు ఎవరన్నా రాకపోతే ఖచ్చితంగా వచ్చి ఒకసారి విజిట్ చేయండి అబ్బా. ఇంకా పోతే నెల్లూరులో చాలా ఫేమస్ అయిన గుడులు ఉన్నాయి, ప్లేస్లు కూడా ఉన్నాయి అనమాట. నాకు తెలిసిన వరకు చెప్తాను వినుకోండి. మైపాడు బీచ్ ఉంది, అలాగే కోడూరు బీచ్ ఉందండి. అంతేకాదు ఇక్కడైతే మేము వచ్చిన ఇప్పుడు వచ్చాం కదా, ఆ ప్లేస్ దగ్గర నుంచి ఇరగాలమ్మ గుడి అని చెప్పి చాలా ఫేమస్ అనమాట. ఇంకా దాని పక్కనే వచ్చేసి రంగనాయకులపేట ఉంది. ఇక్కడైతే వచ్చే వాళ్ళు భలే చేస్తారండి 1 ఇయర్ కి ఒకసారి. నాకు తెలిసినంత వరకు చెప్పాను. ఇంకా అంతేకాదు దర్గా కూడా ఉంది. దర్గాలో రొట్టెల పండుగ ఇవన్నీ కూడా చాలా బాగా చేస్తారు, చాలా ఫేమస్ అనమాట. ఎక్కడెక్కడ దేశాల నుంచి వస్తారండి. అయితే అత్తమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళే రూటు అదేనండి, బుచ్చిరెడ్డిపాలెం వెళ్ళే రూట్ లో కూడా నరసింహకొండ ఉంది అనమాట.
అక్కడ వచ్చేసి నరసింహస్వామి అని చెప్పని దేవాలయం ఉంది. ఇంకా దాంతో పాటు జొన్నవాడ, ఇంకా జొన్నవాడలో వచ్చేసి కామాక్షమ్మ అంటారు. సో ఇక్కడ కూడా చాలా ఫేమస్ అండి ఈ రెండు గుడులు. అయితే పక్క పక్కనే ఉండడం వల్ల ప్రజలు అయితే చాలా మంచిగా వస్తుంటారు అనమాట. నిద్రలు చేయడము, యాత్రలు అలా చాలా బాగుంటది. పక్కనే చెరువు అంతా. నేనైతే మా పెన్నా అన్నమాట, పెన్నా బ్యారేజ్ ఇంకా పెన్నా నది అన్నమాట. చాలా మంచిగా ఉంటది. సో ఏటేటా సంక్రాంతి అప్పుడు కూడా ఇక్కడ ఏటి పండగ అని చెప్పని చేస్తారు. కానీ బట్ నేను ఎప్పుడు వెళ్ళలేదు. చాలా మంచిగా చేస్తారంట, నాకు కూడా తెలియదు, ఈ మధ్య తెలిసింది అనమాట. ఈ మధ్య కాలంలో తెలిసింది. ఏంది నువ్వు నెల్లూరులో ఉండి నీకెందుకు తెలియదు అని చెప్పి అనుకుంటారు. కానీ మేమేందంటే ఇళ్ళకే పరిమితం అయిపోయాం కదా. ఇప్పుడిప్పుడు బయటకు వస్తున్నారు ఆడవాళ్ళు, వాళ్ళని కూడా తొక్కేయాలని చెప్పి చూస్తున్నారండి ఇప్పుడు ఉండే మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ. ఇకపోతే మొత్తానికైతే మేము ఉండే ఇల్లుకి రూట్కి అయితే వచ్చేసాము. చూసారా, ఇటుపక్క అటుపక్క రెండు సైడ్లు పొలాలబ్బా. నిజం చెప్తున్నా, ఈ వ్యూ ఎలా ఉందంటే నా చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో ఇలాగే ఉండేదన్నమాట. ఎక్కడికన్నా పొలాలకు వెళ్ళాలన్నా, ఇప్పుడు మా అత్తమ్మ వాళ్ళ ఊర్లో కూడా సేమ్ ఇదే మాదిరిగా ఉంటది. ఇల్లు కన్నా పొలాలే ఎక్కువ ఉంటాయి. ఇలా పచ్చని పొలాలు ఇల్లు ఉండడం అనేది మన అదృష్టము, మన పూర్వజన్మ సుకృతం అని కూడా చెప్పొచ్చు. ఈ పచ్చని పొలాల్లో నాకు నచ్చింది ఏంటో చెప్పమంటారా? తాటి చెట్లు అండి. నిజంగా ఎండాకాలం వస్తే నాకు ఒకటే మైండ్ లో తట్టింది అనమాట, అరే మనం ఎప్పుడైనా సరే మేము ఈ ఇంట్లో చేరినప్పుడు ఈ తాటి చెట్ల దగ్గర అయితే తాటి ముంజులు అవన్నీ అవైలబుల్ గా ఉంటాయి. ఇంకా అంతేకాదు పచ్చని పొలాలు, ఇక్కడైతే లోటస్ ఫ్లవర్స్ కూడా ఉన్నాయండి. అంటే తామర పూలు అంటారు కదా, అవైతే చూసాను, చాలా బాగున్నాయి. మా ఆయన ఏమంటే పక్కన బండి ఆపు వెళ్తానంటే నీకేం పంగుబాట్లేదు, ఎప్పుడు వీడియోలు వీడియోలు అంటుంటావు అని చెప్పని అరిచాడు. సర్లేండి, ఇంకా ఆ తర్వాత అయితే ఇంకొంచెం ముందుకెళ్ళిన తర్వాత ఇగో ఇప్పుడు ఇక్కడ నుంచి కనిపిస్తున్నాయి చూడండి, కొంచెం జూమ్ చేస్తాను చూడండి. మనకి ఆటో గాని బస్సు గాని ఎంత పెద్ద వెహికల్ అయినా వెళ్ళడానికి రోడ్డు కూడా వేశారు. రోడ్డు అంటే మెటల్ రోడ్డు అనమాట. ఇంకా మనకి ఏమంటారు సిమెంట్ రోడ్డు అయితే వేయలేదండి. చాలా బాగుందండి, నిజం చెప్తున్నా, భయం ఏం లేదు. చాలా మంది చేరారంట, అక్కడికి వెళ్ళిన తర్వాత చూపిస్తానులేండి మీకు. అంతే. ఇంకొక విచిత్రం ఏంటో చెప్పమంటారా, ఈ పక్క పక్కనే అయితే కనుక పంపు సెట్లు ఉన్నాయి. ఇదిగో చూడండి చూడండి, హ్యాపీగా బట్టలు ఉతుక్కోవచ్చండి బాబు. నిజం చెప్తున్నా, అసలు ఎంతో ప్రశాంతంగా పీస్ఫుల్ గా ఉంది. ఒక మంచి గుడి ఎంట్రన్స్ లోనే. ఇక్కడైతే సిమెంట్ రోడ్లు వేసేస్తున్నారండి. చూసారా, ఇలా ఆటోలు వెళ్తా ఉంటాయి 24 అవర్స్. మేము వెళ్ళిన దగ్గర నుంచి ఒక 10-20 ఆటోలు చూసానండి. ఇంకా అంతేకాదు, దీని పక్కనే కరెంటు ఏమంటారు, కరెంట్ ఆఫీస్ ఏమంటారు, అది కూడా వేసున్నారు. అంతేకాదు ట్యాంక్ కూడా అన్ని సప్లై అయిపోయి ఉన్నాయండి. ఇలా అయితే ఎవరెవరైతే అపార్ట్మెంట్స్ ఉంటాయో వాళ్ళ వాళ్ళ అపార్ట్మెంట్స్ ముందు అనమాట కొంచెం ఖాళీ ఫ్లాట్ ఉంటది కదా, అక్కడైతే ఒక పెద్ద రేకుల షెడ్లు అలా వేసుకొని షాపులు పెట్టేసి ఉన్నారనమాట. అంటే మనం వెళ్ళే నెల్లూరుకి వెళ్ళే పని లేకుండా ఇవన్నమాట మొత్తానికి. నిజం చెప్తున్నా, మేము వచ్చి దాదాపు 1 ఇయర్ పైన అవుతుంది. ఈ 1 ఇయర్ నుంచి మేము రాలేదు కదా, ఎలా ఉందో ఏంటో అనేది మాకు అర్థం కాలేదు. మేము ఎటు రావాలో కూడా మాకు అర్థం కాలేదు. ఆ షాప్ దగ్గర అమ్మాయిని అడిగాము, ఇలా ఎక్కడికి వెళ్ళాలి ఏంటనేది. ఆ అమ్మాయి అయితే ఒక నెంబర్ చెప్పింది.
అంటే కొన్ని నెంబర్స్ కూడా ఉంటాయి అనమాట. ఆ నెంబర్ ప్రకారం అయితే మేము వెళ్ళాము. మేము వెళ్ళేసరికి అక్కడ ఉన్నారనమాట. అంటే కార్పొరేషన్ తరపున కానీ మున్సిపల్ తరపున కానీ ఎవరో సంథింగ్ అక్కడ ఉన్నారు, టెంట్ వేసుకొని వచ్చిన వాళ్ళందరికీ కీస్ ఇవ్వడం అన్ని. మేము అక్కడికి వెళ్ళే తర్వాత వాళ్ళు చెప్పారు, కీస్ అయితే పగలగొట్టేసి ఉంటారు, మీరు వెళ్ళి ఇల్లు ఒకసారి చెక్ చేసుకొని అప్పుడు రండి, మీకు ఏమేమి ఉన్నాయో లేవు అనేది మేము చెప్తాము అని చెప్పన్నారు. నిజంగా నేను నా ఫ్లాట్కి అయితే నేను కరెంట్ అప్లై చేయలేదు, అందరూ అప్లై చేశారంట. మా ఫ్రెండ్ ఒక అమ్మాయి అయితే కాల్ చేసి చెప్పింది, నువ్వు వెళ్ళావా లేదా అని చెప్పనేసి. తర్వాత అయితే వెళ్తాను అంటే తర్వాత అక్కడ ప్రాసెస్ ఏందని అమ్మాయి చెప్పిన తర్వాత నెక్స్ట్ మా ఆయన తీసుకొని ఇంటి దగ్గరికి వెళ్ళడం జరిగిందనమాట. మా ఇంటి దగ్గరికి వచ్చిన తర్వాత అయితే మా పట్టా చెక్ చేశారు. ఇంక చెక్ చేసి తర్వాత ఇంతకు ముందు సచివాలయంలో ఎంక్వైరీ కోసం పిలిచారండి. అక్కడ కూడా ఒక ఫోటో తీసుకొని సైన్ చేసుకున్నారు వాళ్ళ ఎంక్వైరీ కోసం అనమాట. ఇదనమాట మెయిన్ మా అపార్ట్మెంట్ పాయింట్ నెంబర్ అనమాట, 49 అండి. ఫస్ట్ ఫ్లోర్ కాదు, ఫస్ట్ ఫ్లోర్ అండి, గ్రౌండ్ ఫ్లోర్ కాదు. ఇకపోతే చాలా మంది చాలా మట్టుకి ఎవరెవరో ఫ్లాట్ ముందు కొంచెం ఖాళీగా ఉంటది కదా, అక్కడైతే ఈ మాదిరిగా షాప్స్ పెట్టుకున్నారండి. మన ఇష్టం అది, ఎవరైతే ముందు జాయిన్ అవుతారో వాళ్ళు పెట్టుకోవచ్చు అంట. నాకు తెలీదు, వేరే వాళ్ళని అడిగి మరీ తెలుసుకున్నాను. ఇకపోతే వాళ్ళు పైకి వెళ్ళి మీరు ఇంటికి వెళ్ళి ఇంట్లో ఏమేమి ఉన్నాయి ఏంటి అనేది చెక్ చేసుకోండి, ఏమన్నా పోయినాయా వచ్చినాయా అని చెప్పి. ఇక్కడ ఏం జరుగుతుందంటే చాలా మంది గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి ఆ డోర్స్ అన్ని పగలగొట్టేయడం, ఇక కరెంటు వైర్లు అవి ఇవి లాక్కొని వెళ్ళడం ఇలాంటివి జరుగుతున్నాయంట. మనం ఏదైనా సరే ఒక 10 రోజులు పట్టించుకోకపోతే అంతే కదండి. మనదంటూ మనకంటూ మనకు ఒక గుర్తింపు ఉండాలి, మనం అక్కడ ఉండాలి, ఉంటేనే ఏదైనా సరే మనకి అని ఉంటది. ఇక మొత్తానికైతే మా ఇంటికి వెళ్తున్నాం, ఫస్ట్ ఫ్లోర్ కి ఇలా వెళ్తున్నాము. మా ఆయన వీడియో స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఫోన్ మాట్లాడుతానే ఉన్నాడు నాన్ స్టాప్ గా. నాకైతే చాలా చిరాకు వస్తుంది ఇలా చేస్తే, పక్కన మనిషి ఉన్నప్పుడు ఫోన్ మాట్లాడితే చాలా చిరాకు కదా. మీకు కూడా ఇంతేనేమో కామెంట్ చేయండి. ఇదిగోండి మా ఇంటి ఎదురు ఎవరో చేరేశారు, కర్టన్ కూడా వేసేస్తున్నారు. ఇకపోతే ఇదండి మా ఇల్లు, ఎవరో డోర్ కూడా పగలగొట్టేశారు. ఇప్పుడైతే మెయిన్ నేను చెప్పిన వీడియో అయితే వచ్చేస్తుంది, చూసేయండి. నా ఓన్ వాయిస్ తో పెట్టాను అబ్బా, వీడియో చాలా బాగుంటది చూడండి, నచ్చితే లైక్ చేయండి. చాలా డేస్ తర్వాత ఓన్ వీడియో కదా, ఏమన్నా కొంచెం తప్పుగా ఉంటే క్షమించండి.
హలో అండి, నమస్తే, welcome back to our channel Ismart Geetha 73. Friends, ఇప్పుడైతే కనుక మా ప్రాపర్టీ దగ్గరికి అయితే వచ్చాము. సో మాకు వచ్చిన ఇల్లు దగ్గరికి అయితే ఉచితంగా ఇస్తారు కదా, ఇల్లు దగ్గరికి అయితే వచ్చాము. లాస్ట్ టైం చాలామంది అడిగారు, ఇల్లు బాగా చూపించండి అక్క, కంగారు కంగారుగా అని చెప్పనేసి. మాకు ఆల్రెడీ మున్సిపల్ ఆఫీస్ నుంచి కాల్ వచ్చిందనమాట, కరెంటు ఇంకా నెక్స్ట్ వాటర్ ట్యాప్స్ అవన్నీ బిగిస్తామని చెప్పనేసి. దానికైతే వచ్చాం ఫ్రెండ్స్. మేము వచ్చేసరికి డోర్లు అంతా పగలగొట్టేసేస్తున్నారు. డోర్లు కాదులే కానీ కీసు అంటే వాళ్ళు ఆల్రెడీ తాళం వేసి మాకు ఇచ్చారు. బాత్రూమ్ కూడా బాగుంది. ఇదిగోండి, ఇప్పుడు ఈరోజు అయితే మాకు వచ్చిన ఇల్లు చూపిస్తాను. సో ఎలా వచ్చింది ఏంటనేది నీట్గా, ఓకేనా? ఖచ్చితంగా లైక్ చేయండి. చాలా డేస్ తర్వాత అయితే ఒక లాంగ్ వీడియో పోస్ట్ చేస్తున్నాను. హాయ్ చెప్పు సురేష్, ఆయన చాలా బిజీగా ఉన్నాడులేండి. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, చెప్పు చెప్పు.
అయితే మా ఇంటి ముందు ఒకరైతే ఎవరో చేరేశారు. అందరు చేరలేదండి, ఎక్కడో ఒకరో ఇద్దరు చేరున్నారు. ఇకపోతే ఫస్ట్ అయితే కనుక ముందు మనం ఇంట్లోకి వెళ్ళిపోదాము. అదిగోండి, మా పక్క అపార్ట్మెంట్లో ఎవరు వాళ్ళు మొత్తం నిండిపోయి ఉన్నారు, చేరిపోయి ఉన్నారు అనమాట. ఓకేనా? ఇప్పుడైతే ఇటు సైడ్ తిప్పి నీట్గా చూపిస్తా. ఓకేనా? హాయ్ అందరికి, ఇంకొచ్చేసేయండి. ఎంట్రన్స్ ఇదనమాట. హాల్ అయితే అక్కడ అంతా చూపించాను. ఎంట్రన్స్ ఇదండి. హాల్ చిన్న హాల్, ముచ్చటగా మా ఫ్యామిలీకి సరిపోద్ది. ఇంకా నెక్స్ట్ అయితే హాల్ అంతా ఒకే ఒక కబోర్డ్ ఇచ్చారు. టీవీ కూడా మా టీవీ 43 ఇంచెస్ సరిపోతుంది. ఇక్కడ చిన్న వాష్రూమ్ ఇచ్చారు. ఇక్కడ విండో ఇచ్చారనమాట. ప్రాపర్గా చూపించు. బాత్రూమ్ కూడా పెద్దదే అనమాట, మరీ పెద్దది కాదు, మరీ అట్లొద్దు, మామూలుగానే తిప్పు, మరీ చిన్నది కాదు, మా మీడియం సైజ్ అనమాట. డోర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. వెస్టర్న్ బాత్రూమ్ వచ్చింది. ఇంకా నెక్స్ట్ అయితే కనుక బెడ్రూమ్కి వెళ్దాం రండి.
స్పెట్స్ పెట్టుకో.
వద్దులే. సో ఇదైతే బెడ్రూమ్ సేమ్ మేము ఇప్పుడు రెంట్ కొన్నాం చూడండి, అంతే ఉంది. వాయిస్ అయితే రీసౌండ్ వస్తుంది. సో ఒక విండో ఇచ్చారు. ఇటు సైడ్ రా సురేష్, ఇక్కడ ఇక్కడైతే ఒక ర్యాక్ ఇచ్చారు ఫ్రెండ్స్. ఇటు సైడ్ రా, అది అటు ఇటు సైడ్ అయితే ఒక ర్యాక్ ఇచ్చారు. బాగానే ఉంది, బాగా నచ్చింది అనమాట. ఇక్కడైతే ఒక ఏమంటారు ఇది, ఏమంటారు మర్చి, దీన్ని ఏమంటారు అంటే Sun side, sorry sun side అంటే సామాన్లు పెట్టుకునే దానికి.
Sun side.
సో ఒక డోరు బాగుంది. ఒక చిన్న మంచం సరిపోద్ది, ఒక ఫ్యామిలీకి సరిపోద్ది ఫ్రెండ్స్. ఇంక రండి, ఇలా తిరిగి కొంచెం ఇలా తిరిగితే కిచెన్లోకి అనమాట. వాయిస్ రెండు వాయిస్ వస్తుంది. కిచెన్ అయితే చాలా పెద్దదబ్బా. ఇప్పుడు నేను మా ఇంట్లో ఉండేదానికన్నా చాలా పెద్దది. బాగా ఇచ్చారు చూడండి. ఫ్రిడ్జ్ అయితే సరిపోదులే. షింక్ ఇచ్చారు. ఇక్కడ ఒక ర్యాక్ ఇచ్చారు సామాన్లు మనం పెట్టుకున్నానికి. ఇక్కడ విండో ఇచ్చారు. అంతా వాస్తు ప్రకారమే చాలా మంచిగా కట్టారు. ఇంకపోతే ఇక్కడ కూడా సన్ సైడ్ ఇచ్చారు. నా సామాన్లన్నీ సరిపోతాయి. ఇంక ఇక్కడైతే చాలా బాగా ఇచ్చారు చూడండి. కింద ఒక ర్యాకు, షింక్ కూడా బాగానే ఇచ్చారు. సో మేము ఈరోజు ఎందుకు వచ్చామంటే కనుక మాకు కాల్ చేశారనమాట సచివాలయం నుంచి, ఇంకా మున్సిపల్ ఆఫీస్ నుంచి. కరెంట్ బిగిస్తాము, ఇంకా నెక్స్ట్ వాటర్ కుళాయిలు ఉంటాయి కదా, అవి మేము రాకుండా బిగించేస్తే ఎవరెవరో వచ్చేసి వాటిని దొంగతనాలు చేస్తున్నారంట, అందుకనేసి అనమాట. ప్రాపర్గా అయితే చాలా మంది అడిగారు, ఇదే అండి నా ప్రాపర్టీ, నాకు ముందు వెనక ఆస్తి లేవు, ముందు మా ఆయన ఉన్నాడు, వెనక ఇల్లు ఉంది అంతే, ఇంకేం లేదు. ఆ గీతక్క మీ అత్త ఊర్లో ఇల్లు కదా అంటారా, అది మనకు సంబంధం లేదనమాట. సో ఇది నా కష్టార్జితం కాదులేండి, ప్రభుత్వం ఇచ్చింది ఇల్లు అనమాట. సో అది బాగుందా లేదా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేమైతే ఆల్రెడీ లాస్ట్ టైం వచ్చినప్పుడు అయితే ఫ్రెండ్స్ మాకైతే లాక్ వేసుకుని రెండు కీస్ అయితే ఇచ్చారు, ఒకటి వాళ్ళ దగ్గర, ఒకటి మా దగ్గర. ఈసారి అయితే అది కూడా పగలగొట్టేశారనమాట. ఇదిగోండి, ఓపెన్లోనే ఉంది. వీళ్ళదనే కాదు, ఇంకొక ఇల్లు కూడా చూపిస్తారండి, ఇది కూడా ఓపెన్లోనే ఉంది. ఓకేనా? చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. సచ్చినోడికి వచ్చిందే కట్నం అన్నట్టు అసలు ఇది కూడా లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారు. నిజం చెప్తున్నా, నాకు ఇల్లు రావడం అనేది అదృష్టం. నేను మొత్తం ముగ్గురు అప్లై చేస్తే నాకు ఒక్కదానికి వచ్చింది, మిగతా వాళ్ళకి స్థలాలు వచ్చాయన్నమాట. ఇదిగోండి నా లక్కీ నెంబరు. ఓకేనా? సో అదనమాట. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఇంకైతే వెళ్ళిపోతున్నాము, మా ఆయన రెడీ అయిపోయాడు. ఉంటా, బాయ్.
మా ఇల్లు అయితే చాలా బాగా చూసుకున్నాము, చాలా హ్యాపీగా ఉంది. నా ఫేస్ లోనే తెలుస్తుంది కదా. మీకు ఎవరికన్నా ఈ లాంగ్ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి అబ్బా. అలాగే చాలా మందికి ఉపయోగపడుద్ది అనుకుంటే షేర్ చేయండి, దాంతో పాటు కామెంట్ చేయండి. అసలు ఈ చాలా డేస్ తర్వాత మా ఆయన నేను కలిసి మా ఇంటికి వెళ్ళాం కదా, మా ఇల్లు ఎలా ఉంది ఏంటి అనేది, ఎలా అప్లై, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా అయితే కనుక కింద కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను, ఖచ్చితంగా అయితే రిప్లై ఇస్తాను. ఇక మేము ఇంటికి వెళ్ళలేదన్నమాట, అప్పటికే 1:30 అలా అయిపోయింది. ఇంకా మా అత్తమ్మ వాళ్ళ ఊరికి బయలుదేరేసామన్నమాట. మా అత్తమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళే దారిలో అయితే కనుక ఈ వాటర్ ఉంటది అనమాట. దీన్ని అయితే సారవా అని అంటారు, మీరేమంటారో కామెంట్ చేయండి. సారవ దగ్గర నేను ఏం చేశానంటే కిందంతా కాళ్ళు పెట్టేసి చుమ్ముతూ వచ్చానమాట. అలాంటి పనులు చేస్తుంటాను. అంతేకాదు ఇక్కడ ఫ్రెష్గా అయితే కూరగాయలు అమ్ముతుంటారండి, పక్కనే తోటలు ఉంటాయి, మనకి హ్యాపీగా కొనుక్కోవచ్చు. అయితే మేము అత్తమ్మ వాళ్ళ ఊరికి వెళ్తున్నాం కదా, వచ్చేటప్పుడు కొనుక్కుందాంలే అని చెప్పనేసి వెళ్ళిపోయాము. ఇదన్నమాట. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటా అండి. Thank you so much అండి ప్రతి ఒక్కరికి. Bye bye.